లవ్ గాస్పల్ వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ నెల సెప్టెంబర్ ఏడవ తారీఖున చంద్రగ్రహణం అనేది ఒకటి జరుగుతోంది. సెప్టెంబర్ ఏడు ఎనిమిది మధ్య అర్ధరాత్రి సమయంలో జరిగేటువంటి ఒక అద్భుతమైన సంపూర్ణ చంద్రగ్రహణం, అది లూనార్ ఎక్లిప్స్ అంటాం. ఈ సమయంలోనే చంద్రుడు ఎరుపు రంగులోకి మారిపోతాడు. దీన్ని బ్లడ్ మూన్ అంటాం. సో అలా కంప్లీట్ బ్లడ్ మూన్ని మిడ్ నైట్ మనం చూడగలుగుతాం. ఇస్రో వాళ్ళు ఇచ్చినటువంటి కాలమానం ప్రకారం, సో ఇండియన్ టైం ప్రకారం సెప్టెంబర్ ఏడు రాత్రి ఎనిమిది యాభై ఎనిమిదికి లూనార్ ఎక్లిప్స్ అనేది స్టార్ట్ అవుతుంది. అంటే చంద్రుడు భూమి యొక్క షాడోలోకి వెళ్తాడు. కరెక్ట్గా తొమ్మిది యాభై ఏడుకి అంబ్రా నీడలోకి ప్రవేశిస్తాడు. కరెక్ట్గా పదకొండు గంటలకి బ్లడ్ మూన్ అనేది స్టార్ట్ అవుతుంది. సెప్టెంబర్ ఎనిమిది ఏడు మధ్య అర్ధరాత్రి పన్నెండు గంటల పదకొండు నిమిషాలకి అత్యంత ఎర్రగా బ్లడ్ మూన్ అనేది కనిపిస్తుంది. తెల్లవారుజామున రెండు గంటలకి చంద్రగ్రహణం అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ లూనార్ ఎక్లిప్స్ ఎందుకు ఏర్పడుతుంది అంటే ప్రతిసారి మనం నేర్చుకునేదే, చదువుకునేదే, చిన్ననాటి నుంచి మనం నేర్చుకున్నప్పటికీ కూడా దాని గురించి భయపడ్డం అనేది మాత్రం మనకు సాంప్రదాయంగా వచ్చేసింది. చంద్రగ్రహణం లూనార్ ఎక్లిప్స్ అంటే భూమి చంద్రుడు ఒకే సరళ రేఖపై వస్తారు. అంటే చంద్రుడికి భూమి అడ్డంగా వస్తుంది కాబట్టి సూర్యుడి నుంచి వచ్చేటువంటి ఆ వెలుతురు భూమి అడ్డుకుంటుంది, చంద్రుడు డార్క్ అయిపోతాడు. దాన్నే గ్రహణం అంటున్నాం. అంటే భూమి యొక్క నీడ చంద్రుడి మీద ఆవహిస్తుంది అంతే. ఇది కేవలం పౌర్ణమి రోజు మాత్రమే కలుగుతుంది కాబట్టి అది కంప్లీట్గా మనకు ఆ గ్రహణం యొక్క విషయాలన్నీ తెలుస్తాయి. అంబ్రా, పెనుంబ్రా అనేటువంటి రెండు రకాలు కూడా మనకు ఈ గ్రహణంలో కనిపిస్తాయి. ఇక బ్లడ్ మూన్ విషయానికి వస్తే చంద్రుడు ఎర్రగా కనిపించడానికి రేలీ స్కాటరింగ్ అనేటువంటి ఫినామినా అక్కడ ఏర్పడుతుంది కాబట్టి కాంతి పరిక్షేపణం అని. అంటే చంద్రుడి మీద భూమి అడ్డంగా వస్తుంది కాబట్టి భూమి నీడ పడుతుంది, కానీ సూర్యుడి నుంచి వచ్చేటువంటి కాంతి భూమి మీద పడి పార్షియల్గా ఆ కాంతి అనేది వక్రీకరణం చెంది పరిక్షేపణం చెంది చంద్రుడి మీద పడడం వల్ల రెడ్గా కనిపిస్తుంది. అందుకే బ్లడ్ మూన్ అనేది ఏర్పడుతుంది. సో భూమి యొక్క నీడ దాని మీద ఉంటుంది, చంద్రుడి నుంచి వక్రీకరించబడినటువంటి కాంతి కూడా ఎర్రగా కనిపించడానికి ఆస్కారం అవుతుంది. నాసా చెప్పేది ఏంటంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని సూర్యోదయాలు సూర్యాస్తమయాలు కలిపి వక్రీకరణం చెందినటువంటి ఆ కాంతే చంద్రుని మీద పడుతుంది కాబట్టి ఎర్రగా మారుతుంది అంటారు. సో ఈసారి జరిగేటువంటి ఈ లూనార్ ఎక్లిప్ అనేది భారతదేశంలో కూడా కనిపిస్తుంది. భారతదేశం అంతా కనిపిస్తుంది, తెలుగు రాష్ట్రాల్లో కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రపంచంలో దాదాపు ఎయిటీ ఎయిట్ పర్సెంట్ అందరూ జనాభా కూడా దీన్ని చూడొచ్చు. ఇది డైరెక్ట్గానే మనం చూడొచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు. ప్రత్యేకమైన ఫిల్టర్స్ అనేవి కూడా అవసరం లేదు, ఎందుకంటే ఇది లూనార్ ఎక్లిప్స్, సోలార్ ఎక్లిప్స్ కాదు. అయితే రెండు వేల ఇరవై రెండు తర్వాత అత్యధిక దీర్ఘకాలం ఎక్కువసేపు ఉండేటువంటి టోటాలిటీ ఎక్కువగా ఉంటుంది. ఎయిటీ టూ మినిట్స్ అనేది టోటాలిటీ ఉంటుంది. అందుకే ఇది ఎక్కువ కాలం ఉంటుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఎందుకు ఇస్తారో తెలుసా? నాసా కానీ ఇస్రో కానీ వాళ్ళు గ్రహణాలు వచ్చినప్పుడు, ఎక్లిప్స్ వచ్చినప్పుడు ఎందుకు ఇస్తారో తెలుసా?
భారతదేశంలో మూఢనమ్మకాలు ఎక్కువగా ఇమిడిపోయి వాటిని నమ్మి భయపడుతూ భయభ్రాంతులు చెంది ఆ గ్రహణాలు ఆ నీడలు ఏదైనా చేస్తాయేమో అని భయపడుతున్న వారికి శాస్త్రీయంగా సైంటిఫికల్గా అందించేటువంటి విషయాలు వారి కేవలం జ్యోతిష్యం అని చెప్పి, ఆస్ట్రాలజీ అని చెప్పి, మూఢనమ్మకాలు అని చెప్పి, సూపర్స్టిషన్ పేరుతో వీరంతా కూడా భారతదేశంలో ఇప్పటి వరకు చదువుకుంటూ అనేక దేశాలు డెవలప్మెంట్లో ముందుకు వెళ్తుంటే మనం అజ్ఞానంలో అంధవిశ్వాసంలో ముందుకు వెళ్తున్నాం. అలాంటి పరిస్థితి భారతదేశంలో ఉంది. నిజం చెప్పాలంటే భారతదేశంలో ఈ టైంలో జ్యోతిష్యం పేరిట మోసాలు అనేవి ఎంత తీవ్రమైన నష్టాన్ని కలుగజేస్తున్నాయో తెలుసా? కేవలం రెండు వేల ఇరవై నాలుగులో ఐదు వేల కన్నా ఎక్కువ కేవలం జ్యోతిష్యం పేరుతో జరిగినటువంటి మోసాలే. డెబ్బై మూడు శాతం మంది ఎక్కువగా మహిళలు మోసపోతున్నారంట. దానిలో ఇరవై ఐదు నుంచి నలభై ఐదు మధ్య వయసు వారే, యంగేజ్ వారే ఎందుకు నమ్ముతున్నారు, ఎందుకు విశ్వసిస్తున్నారో అర్థం కావట్లేదు. వివాహం గురించి, కెరీర్ గురించి, అప్పుల గురించి, ఇలాంటి కొన్ని వ్యక్తిగత సంక్షోభాల గురించి భయపడి వారి మోసంలో పడిపోతున్నారు. తెలియకుండానే ఆ అంధవిశ్వాసంలో పడి భయంపడి ఏదేదో చేస్తూ ఆర్థికంగాను మానసికంగాను నష్టపోతున్నారు. ఈ మధ్య సోషల్ మీడియాలో కూడా ఎక్కువగా ఇలాంటి మోసాలు ఎక్కువైపోయినాయి. సైబర్ క్రైమ్లు కానీ ఇలాంటివన్నీ ఎలా ఉన్నా ఇలాంటి జాతకాలు, ఆస్ట్రాలజీ అని చెప్పి ఎక్కువగా ఇన్స్టాగ్రామ్లో సిక్స్టీ సెవెన్ పర్సెంట్ ఎక్కువగా మోసాలు దీనివల్ల జరిగాయి. వాట్సాప్లో ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ కేసులన్నీ కూడా ఇలాంటి వాటి వల్ల, ఇలాంటి మోసాల వల్ల జరిగాయి. ఇలాంటి నకిలీ యాప్లు ఆస్ట్రో టాక్ అని చెప్పి, సో ఆస్ట్రో అని చెప్పేటువంటి యాప్లు కూడా థర్టీ ఫైవ్ పర్సెంట్ అనేవి కేసులు కూడా రిజిస్టర్ అయ్యాయి. ఇలా సోషల్ మీడియాలో కానీ, టీవీల్లో కానీ, వార్తాపత్రికల ద్వారా కానీ, అలాగే మనకు తెలియకుండానే భయభ్రాంతుల్ని చేసేటువంటి విషయాలు, మూఢనమ్మకాలన్నీ కూడా మనల్ని చుట్టుముట్టి అవి మనకి ఉపయోగం లేవు, దానివల్ల ఏమీ జరగదు. అయినా మనం భయపడి ఏదో కొని తెచ్చుకొని ఇంకా ఆర్థికపరమైన, మానసికపరమైన నష్టాలను ఇంకా కొని తెచ్చుకొని కలుగు చేసుకుంటున్నాం. సో గ్రహణం అనేది ఖగోళంలో జరిగేటువంటి ఒక న్యాచురల్ ఈవెంట్. ఎలాంటి హాని కలగదు, ఎలాంటి ఎఫెక్టు ఉండదు. సో నాసా, ఇస్రో వంటి సంస్థలు కూడా గ్రహణాలను ఖచ్చితమైనటువంటి ఇన్ఫర్మేషన్ని అందుకే ఇస్తాయి. సో దీనికి ఎలాంటి పరిహారాలు, పూజలు, ఎఫెక్ట్లు ఏమీ ఉండవు. క్రీస్తు శకం నాలుగు వందల తొంభై తొమ్మిదిలోనే ఆర్యభట్ట అనేటువంటి వేదాంతవేత్త గ్రహణాలను శాస్త్రీయంగా వివరించాడు. అలాగే ఇలాంటి వేదాంతవేత్తలు భారతదేశంలో శాస్త్రీయంగా అవలంబించినటువంటి విషయాలని ఇప్పుడు క్యాష్ చేసుకుని వాటిని మూఢనమ్మకాల వైపు తిప్పేశారు. ఆర్యభట్ట కానీ, తర్వాత వచ్చినటువంటి వేదాంతవేత్తలు కానీ, తర్వాత వచ్చిన శాస్త్రవేత్తలు కానీ ఎవరూ కూడా ఇవి మూఢనమ్మకాలుగా కానీ, లేదా వీటి వల్ల ఏదో ఎఫెక్ట్ జరుగుతుందని కానీ, వీటి వల్ల ఏదో హాని జరుగుతుందని కానీ, పరిహారాలు చెల్లించాలని కానీ ఎవరూ ఎక్కడా చెప్పలేదు. కేవలం శాస్త్రీయంగా, శాస్త్రీయ పరంగా మాత్రమే వివరణలు ఇచ్చారు. అలా భారతదేశంలో పూర్వీకులే, శాస్త్ర పండితులే గ్రహణాలను చక్కగా అర్థం చేసుకుని ఇవి సహజమైనటువంటి న్యాచురల్ ఈవెంట్ అని అర్థం చేసుకుని శాస్త్రీయ పరంగా వాటిని మనకు అందిస్తే వాటిని ఇక్కడ మిస్లీడ్ చేసి మూఢనమ్మకాల వైపు అందించేస్తున్నారు. ఎక్కడో ఖగోళంలో ఏదో జరిగితే అది నీ ఇంట్లో నీకు, నీ మానసికంగా, నీ ఆర్థిక పరంగా అన్నిటికీ ఎఫెక్ట్ అవుతుంది అంటే ఎట్లా?
నిజంగా ఒక గ్రహణం వల్ల లేదా గ్రహాల వల్ల ఏదైనా ఒక ఆస్ట్రాయిడ్ వల్ల నష్టం కలిగినప్పటికీ కూడా చాలా ఎఫెక్ట్ ఉంటుంది. పిడుగులు లాంటివి లేదా కాలిపోవడం లాంటిది, తుఫానులు, సునామీలు, భూకంపాలు లాంటివి వస్తాయి. అలాంటిది ఖగోళంలో జరిగేటువంటి వింతల్లో మీ దేశం లేదా మీ రాష్ట్రం చాలా చిన్న నలుసు వంటిది. అందులో మీ ఇల్లు కానీ, మీ భవిష్యత్తు కానీ, మీరు కానీ, మీ మానసిక పరిస్థితులు, మీ ఆర్థిక పరిస్థితులు, మీ కుటుంబం, మీకు అనేది అసలు లెక్కలోకి కూడా కనీసం నలుసుగా కూడా ఉండనటువంటి పరిస్థితి మీది. అలాంటి పరిస్థితుల్లోకి ఎక్కడో ఖగోళంలో జరిగే వింత మనకు అపాయం కలుగజేస్తుంది అంటే అత్యంత బాధాకరమైన పచ్చి మూఢనమ్మకం అది. పైగా పాటించేవాళ్ళు నమ్మేవారు కొద్దిమందే, పాటించిన వారు ఎక్కువే ఉన్నారు. అయినా కానీ వారికి ఏమీ కలగదు, వీరికి ఏమీ కలగదు. దోషాలు పోతాయని చెప్పి ఏదో వ్రతాలు పూజలు చేసినా చేయలేని వారు బాగానే ఉంటారు, చేసిన వారు బాగానే ఉంటారు. కాబట్టి గ్రహాల వల్ల, వాటి ఎఫెక్ట్ల వల్ల, ఈ ఎక్లిప్స్ వల్ల భారతదేశంలో మూఢనమ్మకాలు పెరుగుతున్నాయి తప్ప తరుగుతులేదు. ఇండియాలో అత్యంత దౌర్భాగ్యం ఏంటంటే ఇలాంటి విషయాలని శాస్త్రీయపరంగా చూడకుండా మూఢనమ్మకాల్లాగానే చూస్తారు. ఎంత చదువుకున్నా, ఏ ఉద్యోగం చేస్తున్నా, ఎలాంటి పొజిషన్లో ఉన్నప్పటికీ భయం, నీడ గురించే భయం, అంధవిశ్వాసం, అజ్ఞానం, అజ్ఞానం అనేటువంటి అంధవిశ్వాసాన్ని కలిగే ఉంటారు. గ్రహణ సమయంలో హానికరమైనటువంటి మోసాలు ఎన్ని జరుగుతాయో, గ్రహణ పూజలని, గ్రహణ సమయంలో ప్రత్యేక పూజలు చేయకపోతే కుటుంబానికి హాని వస్తుందని, ఇలాంటివి ఎన్ని జరుగుతాయో. టీవీల ముందుకు వస్తారు, న్యూస్ పేపర్లోకి వస్తారు, పత్రికల్లోకి కానీ, టీవీల్లోకి కానీ, సోషల్ మీడియాలోకి కానీ ప్రత్యేకంగా వచ్చి ఇలాంటి గ్రహణ సమయంలో ప్రత్యేకమైన పూజలని వారు ఆ రాశుల వారికి, ఈ రాశుల వారికి అని చెప్పి ఎన్నో చేస్తారు. మీకు నిజం చెబుతాను, ఈ జ్యోతిష్య శాస్త్రం కానీ ఆస్ట్రాలజీ కానీ వేటి మీద డిపెండ్ అయి ఉంటుంది, వేటిని బేస్ చేసుకుని ఉంటుందో తెలుసా? తొమ్మిది గ్రహాలు, ఇరవై ఏడు నక్షత్రాలు, పన్నెండు రాశులు. వీటిని ఉపయోగించి అన్ని అన్ని రాసులు, జాతకాలు, భవిష్యత్తులు, ఆస్ట్రాలజీ అన్నీ చెప్తారు వీటిని బేస్ చేసుకుని. నిజానికి ఈ మూడు అబద్ధమే. తొమ్మిది గ్రహాలు అనేది సోలార్ సిస్టంలో లేదు. దాదాపు ఇప్పుడు పదమూడు గ్రహాలు ఉన్నాయి. పదమూడులో ఎనిమిది మేజర్ గ్రహాలు, ఐదు చిన్న గ్రహాలు. ఇక ఇరవై ఏడు నక్షత్రాలు అంటారు. ఇరవై ఏడు నక్షత్రాలు కాదు, మీరు తలెత్తి పైకి చూసినప్పుడు మీకు లక్షలాదిగా కనబడతాయి. సోలార్ సిస్టంలో లక్షలాది కాదు, కోట్లాదిగా ఉంటాయి. అంతేకాదు ఇక పన్నెండు రాశులను ఉపయోగిస్తారు. ఇక పన్నెండు రాసులు అంటారు. ఈ పన్నెండు రాసులు కూడా ఊహాజనితంగా ఊహించి క్రియేట్ చేసినవి, ఊహించి గీసేటువంటి గీతలు. సో ఇలా ఊహించి గీసేటువంటి గీతల మీద కోట్లాదిగా ఉన్న నక్షత్రాల్లో నుంచి కేవలం ఇరవై ఏడు నక్షత్రాలు పేర్లు పెట్టి, అలాగే గ్రహాలు పదమూడు గ్రహాల్లో నుంచి తొమ్మిది గ్రహాలు మాత్రమే తీసుకొని ఇలా వాటిని విభజించి నామకరణాలు చేసి విభజించి జాతకం ఆస్ట్రాలజీ అంటూ చెబుతున్నారు. ఇంకా పెద్ద జోక్ ఏంటంటే ఈ జాతకం అనేది గుండ్రంగా ఉండే వాటికి వర్తించదు, స్క్వేర్లో ఉండాలి. అందుకే మీ ఇళ్ళల్లో కూడా స్క్వేర్లో ఉన్నప్పుడే వాటికి ముహూర్తాలు, జాతకాలు లేదా వాటికి వాస్తు అనేది చెప్తారు.
అలాంటిది గుండ్రంగా ఉండేటువంటి భూమికి, గుండ్రంగా ఉండేటువంటి గ్రహాలకి వీరు జాతకాలు, ఆస్ట్రాలజీ ఆపాదిస్తున్నారంటే అది ఎంత అజ్ఞానమో ఆలోచించండి. ఇకపోతే అత్యంత బాధాకరమైన విషయం ఏంటంటే ప్రపంచంలో ఏ దేశంలోనూ లేనటువంటి పెద్ద వింత ఇది. గర్భిణీ స్త్రీలని హింసించినట్టు, గర్భిణీ స్త్రీలకు కట్టుబాట్లు పెట్టినట్టు, గర్భిణీ స్త్రీలకు విధించినటువంటి నియమాలు, మూఢనమ్మకాలు ఏ దేశంలోనూ కూడా ఉండవు. గర్భిణీలు జాగ్రత్తగా ఉండాలని, పడుకోకూడదని, తినకూడదని, సో ఇలా రకరకాలుగా ఏదో భయపెట్టి లేదా పుట్టబోయే బిడ్డకి ఏదో జరిగిపోతుంది అనేటువంటి వైకల్యాలు వస్తాయి అనేటువంటి మూఢనమ్మకాలు క్రియేట్ చేసి వాళ్ళని హింసించేటువంటి విషయాలు, అసలు గర్భిణీ స్త్రీలను చూసే విషయాలు అనేవి చాలా దారుణం. ఆ టైంలో ఎంత ఆరోగ్యంగా, ఎంత కేర్గా, ఎంత ప్రశాంతంగా ఉండాలో వాటన్నిటికన్నా మించి మూఢనమ్మకాలు, భయాలు, మానసిక ఒత్తిడికి గురి చేస్తారు. మూఢనమ్మకాలతో, కట్టుబాట్లతో కట్టిపడేస్తారు. సో మెంటల్గా, ఫిజికల్గా నలిగిపోతారు, భయపడతారు. ఆ భయంతోనే ఏం చేయాలో తెలియని పరిస్థితులు అన్నీ పాటించే ప్రయత్నం చేస్తారు. ఇంకొక గొప్ప విషయం ఏంటంటే ఈ గ్రహణ సమయంలో చేతబడి శక్తులు అధికమవుతాయని, రాక్షసులకు పవర్స్ ఎక్కువ వస్తాయని చెప్పి, అలాగే ఈ క్షుద్ర విద్యలకు సంబంధించిన వాటి పవర్స్ పనిచేస్తాయని చెప్పి వాటిని భయపెడతారు. సో గ్రహణం అనేది వాటికి వీటికి అసలు సంబంధం లేని విషయం. నీడ, గ్రహణం అనేది ఒక నీడ. ఆ విషయం తెలియట్లేదు. ప్రతిసారి చెప్పుకొస్తున్న, ప్రతిసారి వింటున్న అజ్ఞానాన్ని తొలగించడానికి వైజ్ఞానిక పరంగా ఎన్నో చేస్తున్నప్పటికీ, చాలామంది దీని గురించి గ్రహణ సమయాల్లో అవేర్నెస్ ఇస్తున్నప్పటికీ కూడా మన అజ్ఞానం అనేది, అంధవిశ్వాసం అనేది ఇంకా మూఢనమ్మకాల వైపే ఉంది. పైగా ఈ మధ్య శాస్త్రవేత్తలు, సైంటిస్టులు ఇచ్చినటువంటి ఆ రికార్డ్స్నే వీళ్ళు మిస్యూజ్ చేసుకుని వాటి ద్వారానే మళ్ళీ వీళ్ళు భయపెడుతున్నారు, వాటి ద్వారానే ఏదో జరుగుతుంది అని క్రియేట్ చేస్తున్నారు. పైగా ప్రతి మూఢనమ్మకానికి ఒక సైంటిఫిక్ స్టోరీని అల్లేస్తున్నారు. ప్రతి మూఢనమ్మకానికి శాస్త్రీయపరంగా, పూర్వీకుల పరంగా లేదా సనాతనం అని చెప్పి ఏదో ఒక లింక్ని ప్రతి అంధవిశ్వాసానికి, ప్రతి మూఢనమ్మకానికి కూడా శాస్త్రీయపరంగా లేదా పూర్వీకులు ఆనాడు చేశారని చెప్పి ఇలా ఏదో ఒక లింక్ని కనెక్ట్ చేసి నమ్మించేస్తున్నారు. ఇంకా అంధవిశ్వాసంపో అజ్ఞానం వైపు మళ్ళిస్తున్నారు. జాగ్రత్త. ఇలాంటివన్నీ కూడా ఖగోళంలో శాస్త్రీయపరంగాను సైంటిఫికల్గా జరుగుతూ ఉంటాయి. మనం కనిపెట్టలేనివి, కనుగొనలేనివి కూడా చాలా ఉంటాయి. అంతేకాదు ఖగోళంలో అనేకమైనవి తరచుగా ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. కానీ మనకు తెలియదు, మనకు అది అర్థం కాదు. అలాగే మనకు తెలిసినటువంటివి ఈ గ్రహణాలు కానీ, లేదా ఆస్ట్రాయిడ్ మూమెంట్స్ కానీ, ఇలా ప్లానెట్ మూమెంట్స్ కానీ వీటి గురించి మాత్రమే మనకు తెలుస్తుంది. తెలిసిన వాటితో మన జ్ఞానాన్ని పొందాలి, వాటి గురించి అర్థం చేసుకోవాలి తప్ప మళ్ళా ఇది అంధవిశ్వాసం వైపు, మూఢనమ్మకాల వైపు, మళ్ళీ దేవి దేవతల వైపు ఇది మళ్ళించేయకూడదు. అజ్ఞానంలో, అవిశ్వాసంలో ఇంకా ఎదగకూడదు. సో మన భారతదేశాన్ని రక్షించి జ్ఞానం వైపు, డెవలప్మెంట్ వైపు, అభివృద్ధి వైపు నడిపించాలి అని చెప్పి ఎంతోమంది ఇలా ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా అజ్ఞానం అనేది ఇంకా అల్లుకుంటూనే ఉంది. సో గ్రహణం అనేది సోలార్ అయినా లూనార్ అయినా సరే ఖగోళ సంఘటన మాత్రమే. ఎలాంటి ఎఫెక్టు, ఎలాంటి హాని అనేది కలగదు, ఎలాంటి హాని కూడా లేదు. దీనికి ఏ పరిష్కారాలు, పర్యవసానాలు కూడా ఏమీ చేయాల్సిన అవసరం లేదు. నాసా వాళ్ళు, ఇస్రో వాళ్ళు వీరు కూడా ఇలాంటి మిస్ నమ్మకూడదు అని చెప్పి వారి బ్లాగ్స్లో కానీ, వారి ఆ స్టేట్మెంట్స్లో కానీ, వారి రికార్డ్స్లో కానీ ఎన్నో చెబుతారు. ఇష్యూస్ అనేవి మాత్రం మనకు తెలియదు, మనం ఎవరం చూడం.
వీటికి పరిహారాలు లేదా నష్టాలు, మీకు నష్టం కలుగుతుంది అంటే మాత్రం భయపడి వెళ్ళిపోతాం. ఆనాడు ఆర్యభట్ట నుంచి నేటి సైంటిస్టుల వరకు కూడా, మన పూర్వీకుల నుంచి నేటి వరకు కూడా అందరూ కూడా ఇలాంటి గ్రహణాలను కానీ ఈ సోలార్ మూమెంట్స్ని కానీ రికార్డ్ చేసి వాటిని శాస్త్రీయపరంగా వివరించిన వారు, క్యాలిక్యులేట్ చేసిన వారు మాత్రమే ఉన్నారు తప్ప వాటిని మిస్యూజ్ చేసి మూఢనమ్మకాల వైపు తిప్పిన వారు కాదు. వాటి వల్ల ఏదో కలుగుతుందని, వాటి వల్ల హాని కలుగుతుందని లేదా పరిష్కారాలు చేయాలని ఎవ్వరూ చెప్పలేదు. కేవలం ఎవరు చెబుతున్నారో మీకు తెలుసు, కేవలం ఏ అజ్ఞానం మిమ్మల్ని చుట్టుకుంటుందో మీకు తెలుసు, ఎవరు దోపిడీ చేద్దామని చూస్తున్నారో మీకు తెలుసు. సో ఇలాంటి అజ్ఞానాన్ని విడిచిపెట్టిన మూఢనమ్మకాలను ప్రక్కన పెట్టి నేచురల్ ఈవెంట్స్ని, ఖగోళంలో జరిగేటువంటి ఒక ఈవెంట్ని ఈవెంట్లోనే చూడండి. ఎంత చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా అజ్ఞానం అనేది, మూఢనమ్మకాలు అనేది విడిచిపెట్టేది కాదు ఈనాటి కాలంలో. కాబట్టే ప్రతిసారి చెప్పాలి, ప్రతిసారి గుర్తు చేయాల్సిందే. కాబట్టి ఈ విషయాన్ని బట్టి అర్థం చేసుకుని జ్ఞానవంతులుగా, వివేకులుగా ఉంటారని విషయాన్ని ఈ వీడియో ద్వారా అర్థమయ్యేలా మీకు వివరించడం జరిగింది. సో ఇది విషయం. సో ఈ విషయం కనుక నచ్చితే లైక్ చేయండి, ఇలాంటి అజ్ఞానంలో నలిగే వారికి ఇది షేర్ చేయండి. ముందుగా లైక్ చేస్తే అనేక మందికి ఇది షేర్ అవుతుంది, అనేక మంది చూడడానికి ఉపయోగపడుతుంది. సో మరొక అద్భుతమైనటువంటి మంచి అంశంతో మరొక వీడియో ద్వారా నేను మరలా వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.